Hello friends, welcome to Sangeetha's Kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాం ఫ్రెండ్స్. భగవంతుని దయ వల్ల బాగానే ఉన్నాము. అందరు బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు మా కిచెన్లో కర్రీ వచ్చేసి బీరకాయ శనగపప్పు ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ ఆయిల్ వే ఫస్ట్ చూద్దాం అనుకున్నాం, కానీ కొంచెం బిజీగా ఉండి వీడియో ఫస్ట్ స్టార్టింగ్ నుండి తీయలేకపోయినాం ఫ్రెండ్స్. అది కొంచెము రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకొని అందులో ఆయిల్ వేడకాక పోపు దినుసులు, జీల జీలకర్ర, ఆవాలు వేసుకొని కొంచెము చిట్టపటలాడేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక హండ్రెడ్ గ్రామ్ అంతా శనగపప్పు ఫైవ్ మినిట్స్ ఆయిల్లో వేగాక అందులో మనము ఒక హాఫ్ కేజీ బీరకాయ కట్ చేసి బాగా వాష్ చేసి పెట్టుకున్న బీరకాయ, కరివేపాకు వేసుకోవాలి. ఇవి రెండు ఒక ఫ్రై ఫ్రై ఒక ఐదు నిమిషాలు వేగాక అందులో మనము పసుపు వన్ స్పూను అది ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టి పెట్టేయాలి ఫ్రెండ్స్. చూడండి, మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పెట్టాం కదా, వాటర్ మొత్తం పైకి వచ్చేసింది. అసలు వాటర్ వేసుకోవద్దు ఫ్రెండ్స్ ఒక చుక్క కూడా, ఎందుకంటే బీరకాయలో వాటర్ ఉంటాయి కదా. తర్వాత మనం అందులో one and half teaspoon కారం వేసుకోవాలి, రుచికి సరిపడా. మేమైతే ఇంతే తింటాము, ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. దీన్ని మనం ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే కలపాలి, కారం మొత్తము కర్రీకి పట్టే వరకు కలిపి అందులో మనము ఒక పావు కేజీ టమాటాలు బాగా శుభ్రంగా కడుక్కొని కట్ చేసి పావు కేజీ టమాటా వేసుకోవాలి ఫ్రెండ్స్. అందులో చూడండి, రెడ్గా ఉండాలి టమాటాలు కొంచెం కర్రీలో కదా, మంచిగా ఉడకడానికి. ఇప్పుడు మనము బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అలాగే లో ఫ్లేమ్ మీద కుక్ అవ్వనివ్వాలి ఫ్రెండ్స్, టమాటా మొత్తం ఉడికే వరకు. బీరకాయ అయితే ఉడికిపోయింది. టెన్ మినిట్స్ ఇలాగే పొయ్యి మీద మూత పెట్టి పెట్టేస్తే చూడండి, వేడి వేడి రైస్తో బాగుంటుంది, చపాతీతో కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే లంచ్కు రైస్తో పెట్టాను కర్రీ. మీరేం కర్రీ చేసుకున్నారు ఫ్రెండ్స్? కమెంట్లో కమెంట్ పెట్టండి. మేమైతే ఈరోజు చూడండి వేడి వేడిగా బీరకాయ టమాటా. ఇంకా బీరకాయ తినమంటే తినరు ఫ్రెండ్స్, మారం చేస్తారు. ఇంకా ఆలు ఫ్రై, బెండకాయ ఫ్రై, ఫ్రైస్ అంటే ఇష్టము. చూడండి ఫ్రెండ్స్, రైస్ కూడా కుక్ అయిపోయింది పక్కకు. రైస్తో పాటు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కర్రీ కూడా రెడీ అయిపోయింది. మీరేం చేసుకున్నారు ఫ్రెండ్స్ ఈరోజు కర్రీ? కమెంట్లో కమెంట్ పెట్టండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము కూడా కొత్త కొత్త రెసిపీస్ ఏమండి చూపించాలో, మా రెసిపీస్ నచ్చినట్లయితే మాకు కమెంట్ పెట్టండి. అలాగే ఇంకా ఏవైనా కొత్త రెసిపీస్ వండి చూపించాలంటే అది కూడా చెప్పండి ఫ్రెండ్స్, మీకు నచ్చినాయి.
ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, ఈరోజు వాతావరణం అయితే ఇంకా టెన్ డేస్ వర్షాలు పడి ఇప్పుడిప్పుడు ఒక టూ త్రీ డేస్ నుండి కొంచెము సూర్యుడు మనకు సూర్యభగవానుడు కరుణిస్తుండు ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్ తిందాం వేడి వేడిగా. చూడండి రైస్, దాంతోపాటు బీరకాయ టమాటా కర్రీ ఫ్రెండ్స్. ఇంకా ఇంకా పప్పు అవి చేయలేదు ఫ్రెండ్స్ ఈరోజు అయితే, ఓన్లీ కొంచెం జలుబు చేసింది ఫ్రెండ్స్, అందుకే ఇంకా కర్రీ రైస్తో సరిపెట్టుకున్నాము. మీరేం వండారు ఫ్రెండ్స్? చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇదైతే, బీరకాయ టమాటా కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఏం వంట చేసుకున్నారు, ఏమేం కర్రీస్ చేశారు? మీకు ఏం కర్రీ అంటే మీకు బీరకాయ అంటే ఇష్టమా ఫ్రెండ్స్? మా పిల్లలకైతే ఇంకా బీరకాయ అంటే అంత ఇష్టంగా తినరు ఫ్రెండ్స్. కానీ నేనే అన్ని కూరగాయలు తినాలి కదా, హెల్త్గా అన్ని కూరగాయలు తింటేనే మంచిది అని ఇంకా ఫ్రైలు అడిగితే ఊరికే ఫ్రై తినొద్దని ఈరోజు కర్రీ చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చెప్పండి ఇంకా మీరు కూడా బోనాలు, ఇంకా మీ ఊర్లో బోనాలు అయిపోయినాయా? కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా?